జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ఏపీ డిప్యూటీ సీఎంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశాక ఎంతమందికి ఎన్ని రకాల సహాయాలు చేస్తున్నారు, పంచాయతీరాజ్ శాఖ కానీ, అటవీ శాఖ కానీ, ఇతర శాఖలు కానీ ఎన్ని చేస్తున్నారన్నది వర్ణనాతీతం. ఎందుకంటే ఆయనకు వచ్చిన నెల జీతంలో పిఠాపురం నియోజకవర్గంలో నలభై రెండు మంది అనాథ బాలబాలికలకి నెలకి ఐదు వేలు చొప్పున ఇస్తూ వాళ్ళని దేవుడి బిడ్డలుగా, అనాథలు కాకుండా దేవుడి బిడ్డలుగా గుర్తించి చేస్తున్నారు. అదే సందర్భంగా నిన్న ఏవో ఇద్దరు పిల్లలు ఇచ్చేస్తే మాకు దిక్కులేదు సార్ అంటే ఈరోజు శాంక్షన్ చేశారు. అలాగే ఎక్కడో పిల్లలు మాకు రో రోడ్డు లేదు సార్ అంటే శాంక్షన్ చేశారు. భారతదేశ చరిత్రలో నేను ఒకటే అడుగుతున్నా, ఎప్పుడైనా ఒక చోట రోడ్డు లేక రోడ్డు కానీ ఇంకో చోట ఇది కానీ లేదని అంటే స్పందించి తక్షణం శాంక్షన్ చేసిన ఒక మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ ఉన్నారా? అది పవన్ కళ్యాణ్ గారు. ఇంకా రోజు ఎవడెవడు వచ్చి తిడతాడు, వాళ్ళకి మేము కౌంటర్ ఇచ్చుకోవాలి, ఇదేంటి మా కర్మ, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి భారతదేశ చరిత్రలో జేబులో డబ్బులు తీసి ప్రజలకి సాయం చేసే వ్యక్తి ఇంకా ఎవరూ లేరు. ఏమన్నా ఉన్నారంటే వాళ్ళు తెర వెనుక ఉండాలి. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఎంతో సాయం చేసే చేసాడు, అది వాస్తవం. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి తర్వాత భారతదేశ చరిత్రలో ఎవడూ కూడా ప్రభుత్వ డబ్బులు ప్రజలకు పంచారేమో కానీ జేబులో డబ్బులు తీసి సాయం చేసిన వ్యక్తులు లేరు. రోజు ఎవడెవడో ఇచ్చి వీళ్ళని తిడతాం, మేము కౌంటర్ మీరు చెప్పుకోండి అంటే కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం జనసేన పార్టీకి అయితే ఎంత మాత్రం లేదు. జనసేన పార్టీ పుట్టింది పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మీద నడుస్తుంది, మాలాంటి జన సైనికుల మీద. మీకేంటి ఇబ్బంది? కాబట్టి ఎప్పుడైనా ప్రజలకు మంచి జరిగినప్పుడు అందరూ సౌహృదయంతో స్వాగతించాలి. అలాగే తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఒక బఫూన్ లాటరీలో రెండు రాష్ట్రాలు తగిలాయి, తెలంగాణ కా నెక్స్ట్ కర్ణాటక కాంగ్రెస్ పార్టీకి. ఇందులో ఓ బఫూన్ ఎన్నికైపోయాడు ఎమ్మెల్యేగా, అనిరుద్ధ్ రెడ్డి అనేవాడు. అతను పవన్ కళ్యాణ్ అసలు ఆంధ్రాలో తెలంగాణలో అడుగు పెట్టిన అడుగు పెట్టినవను అని హామీ ఇచ్చే స్టేట్మెంట్ ఇచ్చాడు. కొండగట్టు వీరాంజనేయ స్వామి గుడికి ప్రభుత్వ అతిథిగా హాజరై ఆయన చేశారు. మళ్ళీ తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేస్తే ఈయన స్టేట్మెంట్ చేస్తాడు. రేపు బఫూన్, మీరు లాటరీలో దేశమంతా వదిలేసిన కాంగ్రెస్ పార్టీని మీ నెత్తినెత్తుకొని లక్కీగా లాటరీలో ఎమ్మెల్యే అయిపోతే ఓ పవన్ కళ్యాణ్ అడ్డు పెట్టుకునే అంత స్తోమత మీకు లేదు. కాబట్టి తెలుసుకోండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయనకు స్టేచర్ ఉంది, ఆయన చుట్టూ ఉన్న వ్యవస్థ ఉంది. కాబట్టి ఏది ఏమైనా భారతదేశ చరిత్రలో పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు మరొకడు ఉండడు, ఉండబోడు. ఆయన వదులుకుంటామంటే మన కర్మ. ఎందుకంటే సనాతన ధర్మం అని ఎత్తుకున్నప్పుడు పరమత విద్వేషం అన్నది ఉండదని వ్యక్తి పవన్ కళ్యాణ్. మన ధర్మం మనం పాటిద్దాం, ఇతర ధర్మాలు గౌరవిద్దాం. అది తెలుసుకొని చేతకాని సన్నాసులు ఇష్టానుసారం వ్యాఖ్యలు చేస్తే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మేము ఎంతవరకు సమాధానం చెప్పాలో అంతవరకు చెప్తాం, కానీ పరిధి మించి మేము మాట్లాడడం. మా పార్టీ లైన్ మాకుంది, మా పార్టీ కంట్రోల్ మాకుంది. అంతకు మించి మేము అనవసర విషయాలు మాట్లాడడం, రెచ్చగొట్టి ప్రసంగాలు చేస్తే అంతకు మించి స్ట్రోక్ ఇచ్చేంత సత్తా మాకైతే ఉంది. వందేమాతరం. జై హింద్.